డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న శిలాఫలకం పగలగొట్టిన వారిపై తక్షణమే కేసు పెట్టి కఠినమైన చర్యలు తీసుకొని జైలుకు పంపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు ఈరోజు ఉదయం రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఉన్న శిలాఫలకం పగలగొట్టిన వారిపైన తక్షణమే కేసులు పెట్టి కఠినమైన చర్యలు తీసుకొని జైలుకు పంపాలని ముందుగా అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి నినాదాలు చేసి అనంతరం కోడూరు టౌన్ సీఐ టి బాబు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్, బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఉన్న శిలాఫలకం పగిలిపోవడంతో భారతదేశంలో ఉన్న 140 కోట్ల జనాభా మనోభావాలను దెబ్బతీశారని, పగలగొట్టిన దుండగులను గుర్తించి తక్షణమే వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు పెట్టి జైలుకు పంపాలని వారు డిమాండ్ చేశారు. లేని యెడల రాజకీయ పార్టీలకు, కుల మతాలకు అతీతంగా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కలుపుకొని స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేపడతామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో ఆర్వి రమణ, తుమ్మల సురేష్, దామర్ల సిద్దయ్య, డివి రమణ, వినోద్ ఖన్నా, మారెళ్ల రాజేశ్వరి, కౌరెడ్డి సిద్దయ్య, ముజీబ్, పురుషోత్తం, బియ్యాల రమణ, ముత్తయ్య, సుధా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు తుమ్మల సురేష్, మాల మహానాడు స్టేట్ సెక్రటరీని. ఈరోజు రైల్వే కోడూరులో జరిగిన ఈ యొక్క సంఘటన మాకు ఎంతో మనసుకు బాధాకరంగా ఉంది. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు వచ్చి మార్నింగ్ మేము చూడగా అంబేద్కర్ స్టాచ్యూకి సంబంధించిన ఆ యొక్క శిలాఫలకాన్ని గుర్తులు తెలియని వ్యక్తులు ఎవరో పగలగొట్టడం జరిగింది. ఎవరైనా సరే అలాంటి పనులు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బలుగు బడవ వర్గాలకు ఎంతో కృషి చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి. అదేవిధంగా అగ్రకులాల్లో కూడా ఎంతో మంది వెనకబడిన కాస్టులు తరగతులు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా ముందుకు తేవాలని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచిన గొప్ప వ్యక్తి, గొప్ప మేధావి. ఏమే రాజ్యాంగ సృష్టికర్త. అలాంటి వ్యక్తికి ఇలాంటి అవమానం జరగడం మా మనసు ఎంతో కృంగిపోయింది. మేము ఎంతో బాధపడుతున్నాం. మా మనోభావాల మీద కూడా దెబ్బతీశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే కాకుండా, బడుగు బలహీన వర్గాలకే కాకుండా ప్రపంచంలో ఎవరైతే అట్టడుగు వర్గంలో ఉంటారో వాళ్ళందరూ కూడా మేలు జరగాల, సొసైటీలో స్వేచ్ఛగా బతకాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో పొందుపరిచిన అలాంటి గొప్ప మహనీయుల్ని ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలి. గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి. ఆ విధంగా కాకుండా ఇంక ముందు కూడా ఇలాంటి మహానుభావులు, మహనీయులను మనం దైవ సంభూతులుగా భావించే వ్యక్తులకి ఏ అవమానం జరగకుండా వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ రోజు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ లో మేము కంప్లైంట్ కూడా ఇస్తున్నాం. గుర్తులు తెలియని వ్యక్తులు ఎవరో ఆ దాడులు చేశారు, వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ రోజు మేమందరం కూడా జేఏసీ తరఫున వచ్చి మన నిరసన చెప్తున్నాం. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.